తీసుకొచ్చాను తీసుకొచ్చాను.
ఇప్పుడు వచ్చేయమంటుంది.
పోలే అక్కడ ఉన్నాయి మళ్ళీ మళ్ళీ వెళ్తుందేంటి? వచ్చేమని ఇప్పుడు వచ్చేమని. అయితే నీకే పెడుతుంది దసరా. రే తమ్ముడు, నీకే పెడుతుంది దసరా.
గులాబీ పువ్వులు వండుతున్నారు ఫ్రెండ్స్. స్టార్ట్ చేశారు.
అప్పుడే కాదు, మంచి వేసినప్పుడు తీయాలి.
ఫస్ట్ అలా వేసుకోవాలా?
అవి కొద్దిగా దిష్టి తీసుకుని వేసుకుంటే దిష్టి కాదు. ఏ పిండి వంట
చూసారు కదండి, ముందంట దిష్టి తీయాలంట పిండితో. పిండితో దిష్టి తీసి పక్కింట్లో వేయాలండి. పక్కి పక్కింటి వాళ్ళ దిష్టి తగలకుండా ఉంటుంది.
కాదు, పక్కన కూర్చున్న వాళ్ళు పప్పు డాయి పెట్టి పడిపోయింది. డాయి పెట్టి పడిపోయింది.
నా దగ్గర గొడ్డలు లేవే.
నాది వచ్చే నాకు కావాలి, అసలు ఏమనలేదు.
ఏది
ఇది
ఏది?
చిన్నది ఉంది, ఇది చూడు, సరిపోతులే.
నాకే కావట్లేదు.
నువ్వు అంత పెద్ద తీసుకున్నావు, నాకు నీకు అంత సరిపోద్దు, నాకు ఎంత సరిపోతుంది.
నీకు నువ్వు పెద్ద బొమ్మ ఇస్తావా? నేను ఇది ఇస్తాను. ఇంకో పెద్ద బొమ్మ. అయితే మన ఇద్దరం తెలుగు చేసుకుందాం. నీకు చిన్నది, నాకు చిన్నది. నీకు పెద్దది, నాకు పెద్దది, ఓకేనా? ఇంకో నీకు సగం, నాకు సగం.
ఇవి
నాకు బొమ్మ ఇస్తావా?
నేను నీకు
ఇంకో చిన్న బొమ్మ నీకు ఇచ్చేస్తాను. ఇదే చాలు.
చెరుకోకిల్లా
కృష్ణుడు బొమ్మ ఇచ్చావు. యా కృష్ణుడు బొమ్మ, కృష్ణుడు బొమ్మ ఇగో.
అత్తయ్య అత్తయ్య పెద్దమ్మ పెద్దమ్మ అత్తయ్య అత్తయ్య మేము గులాబీ అనుకుంటున్నాం అత్తయ్య.
సరిపోయిందా?
సరిపోయింది అత్తయ్య.
మధ్యలో వచ్చానుకో వచ్చి పీ ఒక్కటి పీకుతాం, వచ్చి ఒక్కటి పీకుతాం.
ఏం చేస్తారు అత్తయ్య? మా అయితే చెప్తారా? మా అయితే చెప్తారా? బాబాయ్తో చెప్తావా పిన్ని?
ఒక్కటి ఇచ్చాననుకో ఏడుకుంటూ ఏడుకుంటూ మా దగ్గరికి వెళ్తారు.
ఏ మా దగ్గర పిన్ని?
ఏమాయా మీ అన్నయ్య అన్నారు కదా, మీ తమ్ముడు, మీ తమ్ముడు
మా మా తమ్ముళ్ళు మా తమ్ముడు కాదు, మా అన్నయ్య. నీకు తెలీదా?
నాకు తెలుసు మీ తమ్ముడు.
ఏ అన్నయ్య
నాకు
నీకు అన్నయ్య అదే
పెద్ద పూకు కన్నా మంచి పూకు.
నాకు తెలుసు.
నాకు తెలుసు. ఏరా ప్రార్థన చేసుకుంటున్నావా?
చెయ్యి మీద మంట వచ్చేస్తుంది.
నేను అర్థం చూడు షార్ట్లో గులాబ్ పువ్వు వండుతుంటే భూకంపం వచ్చిందని. అయ్యో
కోడి ఏమని అరుస్తుంది?
మొక్కలు
కలుపు.
అది నాది కాదు, కోడి అది నాది కాదు, నాది కాదు.
ఆ ఫ్యాన్ ఫుల్గా పెట్టమని చెప్తాను.
ఎవరు కావాలంటే అది తీసుకోండి. ఏం కాదు, ఇగో నాది నీదేనే.
నీకు
నాది కాదు,
ఏమో నువ్వు తినరా ఏమో.
ఇదేనా కాసేపు మగ్గాలి తెలుసా? వేడి మీద మొక్క మొక్క కూడా ఇరిగిపోతే. ఫ్యాన్ ఫుల్గా పెట్టు, ఫుల్గా పెట్టు.
ఎవరు కావాలి?
భాస్కర్ టేస్ట్ ఎలా ఉందిరా?
ఫ్యాన్స్ స్పీడెట్టు.
మీ ఆవిడ చేసినట్టుందా?
ఎందుకని తీస్తావా వీడియోలు?
నిన్నేం తీయట్లేదు.
అలా జరుగు, అలా జరుగు, అలా జరుగు.
ముక్కలు చూసుకుని వేసుకోండి, మళ్ళీ తినకపోతే డాడీకి వేసి ఎక్కువ ముక్కలు అయితే.
చిట్టి గుండెకి ఎందుకు వచ్చింది ఏసి ఉడిసేసి ఉడిసేసి
ఉండు గరిటె తీసేస్తాను.
కొంచెం ఎక్కువ వేగినట్టున్నాయండి.
ఏగల అంతే. ఆ ఏపులేత లోన ఉడకో.
ఈ సిమ్మిల్లో పెట్టి జాయి కొడుతున్నాం వాళ్ళు.
సత్యవతి ఏం వండుతున్నావు? సత్యవతి సత్యవతి మాట్లాడు.
చచ్చిపోతే వస్తుంది రేపు పొద్దున్న.
సత్యవతి మాట్లాడకపోతే జనం ఏమనుకుంటారు? మన సబ్స్క్రైబర్లు దీని గణన అనుకుంటారు. ఏది ఈ వండవలసిన గవ్వలు?
పాటెట్టి
ఏం కాదు, ఇది వీడియో. ఈ రేపు తోమాల్సిన అంట్లా సత్యవతి అబ్బులు.
ఆ ఎం బ్లాక్ ఈ ఎం బ్లాక్ బాడీ. మరి అలాంటే అయిపోయిందంటండి.
నువ్వు వెళ్ళి చూడు.
ఎలా
వద్దమ్మా, నేను వెళ్తానులే. మీ అమ్మ మళ్ళీ ఫుడ్ చేస్తుంది కదా, ముడ్డు కడిగి మళ్ళీ ఫుడ్లో చేయద్దు. ఎందుకు, నేను అడుగుతాను. ఎలా చూడు చందు,
ఏమైంది?
అమ్మ, నాకు అప్పచ్చులయ్యి అప్పచ్చులు.
ఓయ్
చందు ఎలా చూడు.
ఏమైనా ఎందుకైనా కొలప్పులేనా?
ఆ.
గోదావరి గట్టు మీద రామసిలకవే, గోరింత కట్టుకున్న సందా మామ.